అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు నవరాత్రులు ప్రారంభం. ఈ సంవత్సరం చాలా విశేషం. అతి త్వరలోనే దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండో తేదీతో ముగియనున్నాయి. అయితే ఈ సంవత్సరం వచ్చే శరన్నవరాత్రులు చాలా విశేషమైనవని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రుల్లో పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మాత్రం పదకొండు రోజుల పాటు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ ఏడాది విశేషంగా అమ్మవారు కా కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రుల విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులకు పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను బయట పడేయండి. ఈ నవరాత్రులు పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాటాలేమీ అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే అమ్మవారిని పూజించవచ్చు. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్టే. దుర్గమ్మ ఫోటోని పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదు. ఈ పదకొండు రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ నవరాత్రులు ప్రారంభమై ఒకటవ రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తును ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తును వేసుకోండి. స్వస్తి గుర్తును వేసుకుంటే దుర్గమ్మ చల్లని చూపు మీ ఇంటిపై పడి మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నవరాత్రుల్లో పదకొండు రోజులు మీ పూజ గదిలో కలశం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ ఇరవై రెండు నవరాత్రుల మొదటి రోజున మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకొని నవరాత్రుల చివరి రోజున అనగా అక్టోబర్ రెండు దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించవచ్చు. ప్రతి సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి. ఇంతకుముందు రెండు వేల పదహారు సంవత్సరంలో కూడా పదకొండు రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషమని చెప్పవచ్చు. మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాల వరకు మనం ఎదురు చూడవలసిందే. ఇది పదకొండు రోజుల పాటు ఒక్క రోజున ఒక్క అలంకారంతో అమ్మవారు పూజింపబడుతుంది. పదకొండు రోజులు అమ్మవారి అవతారాలు ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో మనం పూజించాలి, దైవ మంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ పదకొండు రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లలో పై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. పదకొండు రోజుల పూజ చేయడం కుదరకపోయినా కనీసం దుర్గాదేవిని స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబర్ రెండవ తేదీన గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. అక్టోబర్ రెండు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండో తేదీ దసరా పండుగ నాడు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టు ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక తెల్లని కాగితం పైన మీ కోరికను రాసి ఆ చీటీని జమ్మి చెట్టుకు కట్టండి. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధన లాభం మీకు కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలు ఖచ్చితంగా పూజ చేయించుకోవాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా సరే ఈ దసరా పండుగ రోజున వాహన పూజను చేయించుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయం ముహూర్తం ఏర్పడబోతుంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంత శక్తివంతమైన విజయ ముహూర్తం అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒకటి గంటల యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత గడియలు అస్సలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులు కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ మంచి కార్యమైనా చేస్తే మంచిది. అదేవిధంగా ఈ దసరా పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి త్వరగా ధనవంతులు అవుతారని నమ్మకం. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు మొత్తం పదకొండు రోజులు ఏ రోజున ఏ అమ్మవారి పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిని పూజించాలి. ఈ మొదటి రోజున గులాబీ రంగు గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించుకోవాలి. ఈ మొదటి రోజున అమ్మవారికి ప్రసాదంగా పులిహోర నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం నాడు అంటే రెండవ రోజు అమ్మవారిని గాయత్రి దేవిగా అలంకరిస్తారు. ఈ రోజున నారింజ రంగులో చీరలో అమ్మవారిని అలంకరించాలి. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం, కొబ్బరితో తయారు చేసిన పాయసం లేదా కొబ్బరి లడ్డూలను నివేదించాలి. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం నాడు అంటే మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే క్షీరాన్నం, దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు చాలా శక్తివంతమైనది. పది సంవత్సరాల తర్వాత కాత్యాయని రూపంలో అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన ఐదవ రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఏడు ఆరవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పులిహోర అలాగే పెసర బూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఏడవ రోజు మహాచండీ దేవిని అమ్మవారిని పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతి దేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ముప్పైవ తేదీ తొమ్మిదవ రోజున శ్రీ దుర్గాదేవికి అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ ఒకటవ తేదీన పదవ రోజు శ్రీ మహిషాసురమర్దిని దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగిలి అలాగే పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరిగా అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాడు అంటే పదకొండవ రోజున రాజరాజేశ్వరి దేవిక అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.